అందరికీ నమస్కారం. నేను మీ hema subramanian, HomeCooking teluguకి స్వాగతం. పిల్లలు యూజువల్గా చీజ్తో రెసిపీస్ చేస్తే చాలా ఇష్టంగా తింటారు. చీజ్తో చాలా రకాల రెసిపీస్ చేయొచ్చు. అయితే ఈ రోజు మనం రెండు రకాల కార్న్ చీజ్ రెసిపీస్ చూడబోతున్నాం. ఇవేంటో ఎలా చేయాలో ఇప్పుడు మనం చూద్దాం. దీనికోసం ఒక పెద్ద బౌల్లో ఒక కప్ అంతా ఉడకపెట్టిన స్వీట్ కార్న్, చిన్నగా కట్ చేసుకున్న ఒక పెద్ద ఉల్లిపాయ, ఒక చిన్న క్యాప్సికం, వెల్లుల్లి, ఇది ఆప్షనల్ అండి, నచ్చకపోతే మీరు దీన్ని స్కిప్ చేసుకోవచ్చు. కొద్దిగా స్పైస్ కోసం ఒక రెండుగా కట్ చేసుకున్న పచ్చిమిర్చి ముక్కలు, 1 టీ స్పూన్ రెడ్ చిల్లీ ఫ్లేక్స్, అర టీ స్పూన్ మిరియాల పొడి, 1 టీ స్పూన్ ఉప్పు, 1 టీ స్పూన్ ఇటాలియన్ సీజనింగ్. మీ దగ్గర ఆరిగానో ఉంటే అది కూడా యాడ్ చేసుకోవచ్చు. 1 కప్ తురిమిన మొత్జరెల్లా చీజ్, దీంతో పాటు కొత్తిమీర కూడా వేసి కలిసేలా బాగా కలుపుకోవాలి. ఈ టోస్ట్ చాలా టేస్టీ అండ్ చాలా క్విక్గా చేసుకునే ఒక రెసిపీ అండి. దీన్ని కనుక మీరు పిల్లల కోసం చేయాలి అనుకుంటే స్పైసెస్ వేయకుండా అయితే పచ్చిమిర్చి, చిల్లీ ఫ్లేక్స్ కాకుండా జస్ట్ మిరియాల పొడి వేస్తే సరిపోతుంది. సో మొత్తం అంతా బాగా మిక్స్ చేసుకున్న తర్వాత టేస్ట్ చూసి ఏమైనా టేస్ట్కి తక్కువ అనుకుంటే యాడ్ చేసుకోవచ్చు. అంతే అండి, టోస్ట్ చేసుకోవడానికి కావాల్సిన ఫిల్లింగ్ అంతా రెడీ అయిపోయింది. ఇప్పుడు ఫిల్లింగ్ని పక్కన పెట్టి ఒక ప్యాన్లోకి కొద్దిగా బటర్ వేసుకోవాలి. బ్రెడ్కి కూడా లైట్గా బటర్ అప్లై చేస్తున్నాను. ఈ రెసిపీకి నేను ఇక్కడ వీట్ బ్రెడ్ తీసుకున్నాను. మీకు ఏ బ్రెడ్ నచ్చితే ఏది దొరికితే అది తీసుకోవచ్చు. బ్రెడ్ స్లైస్ని ప్యాన్లోకి పెట్టి ముందుగా చేసి పెట్టుకున్న ఫిల్లింగ్ని కొద్ది కొద్దిగా స్లైస్ మొత్తం స్ప్రెడ్ చేసుకోవాలి. మంటని లో ఫ్లేమ్లో ఉంచాలి. టోస్ట్కి కొంచెం చీజీ టెక్స్చర్ యాడ్ చేయడం కోసం ఇంకొంచెం చీజ్ తురుముకుంటున్నాను. ఒక చిన్న గిన్నెలో వాటర్ పోసి ప్యాన్లో పెట్టాలి. ఇది ఆవిరి రిలీజ్ చేసి టోస్ట్ మొత్తం ఈవెన్గా కుక్ అవ్వడానికి హెల్ప్ అవుతుంది. ఒక్కసారి చీజ్ మొత్తం కరిగిన తర్వాత టోస్ట్ని బయటకు తీసి వెంటనే సర్వ్ చేసుకోవచ్చు. దీన్ని మీరు కావాలి అనుకుంటే ఏమైనా కెచప్తో ఎంజాయ్ చేయొచ్చు. నేను దీన్ని ట్రయాంగిల్ షేప్లో కట్ చేసుకుంటున్నాను. మీకు కావాలి అనుకుంటే ఇంకా టాపింగ్స్ యాడ్ చేసుకోవచ్చు. మన కార్న్ చీజ్ టోస్ట్ సూపర్గా రెడీ అయింది. ఇది ఒక మంచి పర్ఫెక్ట్ ఈవినింగ్ స్నాక్. పిల్లలకి ఏమైనా డిఫరెంట్గా ట్రై చేయాలి అనిపించినప్పుడు ఇది ఈజీగా ఒక 10 నిమిషాల్లో చేసుకోవచ్చు. ఈ cheese toast parties, get togethers కూడా చాలా బాగుంటుంది. డిస్క్రిప్షన్లో నేను చేసిన టోస్ట్, శాండ్విచెస్ రెసిపీస్ అని ఇస్తాను, ఒకసారి ట్రై చేసి చూడండి. తప్పకుండా ఈ కార్న్ చీజ్ టోస్ట్ని ట్రై చేసి మీ ఫ్యామిలీ ఫ్రెండ్స్తో షేర్ చేసుకోండి.
Corn cheese balls చేయడానికి ముందుగా ఒక మిక్సర్ జార్లో నేను 1 కప్ ఉడికించిన స్వీట్ కార్న్ గింజల్ని వేస్తున్నాను. దీన్ని బాగా బరక్కా అయ్యేట్టు రుబ్బుకోవాలి. ఆ తర్వాత దీన్ని పక్కన పెట్టుకోవాలి. నేను ఈ రెసిపీ కోసం 2 బంగాళదుంపల్ని ఉడికించాను. వీటిని ఇలా తురిమి పక్కన పెట్టుకోవాలి. నెక్స్ట్ నేను 100 గ్రాములు మోజరెల్లా చీజ్ని తురిమి పక్కన పెడుతున్నాను. మీకు కావాలంటే దీని బదులు ప్రాసెస్ చీజ్ని కూడా మీరు వాడుకోవచ్చు. corn cheese balls కోసం వీటన్నిటిని ఒక పెద్ద బౌల్లో వేస్తున్నాను. ముందుగా బంగాళదుంప తురుము, ఆ తర్వాత రుబ్బిన కార్న్ మిశ్రమం, వీటితో పాటు పావు కప్ ఉడికించిన స్వీట్ కార్న్ గింజలు, తురిమిన చీజ్, చిన్నగా తరిగిన ఒక ఉల్లిపాయ, చిన్నగా తరిగిన 2 పచ్చిమిరపకాయలు, చిన్నగా తరిగిన ఒక అల్లం ముక్క, చిన్నగా తరిగిన కొంచెం కొత్తిమీర వేసుకోవాలి. నెక్స్ట్ ఇందులో 1 టీ స్పూన్ ఉప్పు, కొద్దిగా మిరియాల పొడి, 1 టేబుల్ స్పూన్ కార్న్ఫ్లవర్, పావు కప్ బ్రెడ్ పొడి వేస్తున్నాను. నేను బ్రెడ్ క్రమ్స్ని ఇంట్లో ఎలా చేయాలో అని ఒక వీడియో చేశాను. దాని లింక్ మీకు డిస్క్రిప్షన్లో ఇచ్చాను. మీరు ఆ వీడియోని చూసి బ్రెడ్ క్రమ్స్ని ఇంట్లోనే చేసుకోవచ్చు. ఇదంతా బాగా కలపాలి. ఒకసారి లైట్గా కలిపిన తర్వాత ఇవన్నీ బాగా బైండ్ అవ్వడం కోసం కాస్త ఒత్తి కలపాలి. ఇప్పుడు ఈ మిశ్రమం చిన్న చిన్న ఉండలుగా తయారు చేయాలి. ఇది మీ చేతికి అంటుకోకుండా ఉండటానికి ఇలా చేతిలో కొద్దిగా నూనె రాసుకుంటే సరిపోతుంది. దీన్ని మీకు నచ్చిన సైజులో తయారు చేయొచ్చు. ఇలా బాల్స్ అన్నిటిని తయారు చేసి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు కార్న్ఫ్లవర్ మిశ్రమం చేయడానికి ఒక చిన్న బౌల్లో 1 టేబుల్ స్పూన్ కార్న్ఫ్లవర్ వేసి కొద్దిగా నీళ్లు పోస్తున్నాను. ఇదంతా బాగా కలపాలి. ఇది మరీ గట్టిగా ఉండకుండా అలా అని మరీ పల్చగా కూడా ఉండకూడదు. ఇది కార్న్ చీజ్ బాల్స్ని కోట్ చేయడానికి సరిపడా ఉండాలి. ఇప్పుడు ఒక ప్లేట్లో బ్రెడ్ పొడిని వేయాలి. ఒక్కొక్క కార్న్ చీజ్ బాల్స్ని తీసుకుని ముందు కార్న్ఫ్లవర్ మిశ్రమంలో ముంచి ఆ తర్వాత బ్రెడ్ పొడిలో వేసి కోట్ చేయాలి. ఇలా బాల్స్ అన్నిటినీ కోట్ చేసి పక్కన పెట్టుకోవాలి.
ఇప్పుడు వీటన్నిటిని కనీసం ఒక 15 నిమిషాలు ఫ్రిడ్జ్లో ఉంచాలి. ఒక కడాయిలో వేయించడానికి సరిపడా నూనె పొయ్యాలి. నూనె బాగా కాగిన తర్వాత పొయ్యిని మీడియం ఫ్లేమ్లో ఉంచి బాల్స్ని ఒక్కొక్కటిగా జాగ్రత్తగా బాండీలో వేసుకోవాలి. వీటిని గోల్డెన్ బ్రౌన్ రంగులోకి మారేంత వరకు వేయించాలి. ఆ తర్వాత వీటిని బయటికి తీసి వేడివేడిగా మేయోతో కానీ టొమాటో కెచప్తో కానీ సర్వ్ చేసుకుంటే చాలా బాగుంటుంది. ఆహా, చూస్తుంటేనే తినాలనిపిస్తుంది కదా. ఇంకెందుకంటే ఆలస్యం, వెంటనే రెసిపీస్ రెండు ట్రై చేసేసి మీ ఫ్యామిలీ ఫ్రెండ్స్తో షేర్ చేసుకోండి. You can now buy the second edition of our home cooking book at shop.homecookingshow.in.